హాయ్ అండి, welcome to Pushpa kitchen. ఈరోజు పుదీనా టమాటా పచ్చడి చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం రోట్లో చేసుకున్నలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా పచ్చడి అనేది ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. పల్లీలతో అయినా చేసుకోవచ్చు, నువ్వులతో అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా పుదీనా. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు కప్పుల పుదీనా ఆకులు తీసుకోవాలండి. బాగా శుభ్రపరచుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. నేను నువ్వులతో చేయబోతున్నాను. ఈ ప్లేస్లో పల్లీలైనా తీసుకోవచ్చు. మీకు నచ్చితే నువ్వులతో అయినా చేసుకోండి, చాలా టేస్టీగా బాగుంటుంది. కొంచెం ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువ మాడ మాడిపోకుండా కొంచెం లైట్గా తీసుకోండి. ఇప్పుడు రెండు టమాటాలు, ఒక ఆనియన్ మీడియం సైజు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, రెండు మూడు గ్రీన్ చిల్లీస్, ఒక ఇంచు అల్లం ముక్క, మీ తగిన మీ కారానికి తగ్గట్టుగా గ్రీన్ చిల్లీస్ అనేటివి యాడ్ చేసుకోండి. ఒక అదే కడాయిలో నేను రెండు ఎండుమిర్చి తీసుకున్నాను, మూడు గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. నాకైతే ఇవి కారం సరిపోతాయండి. మీకు కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. స్లైసెస్గా కట్ చేసుకున్న onions వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ అవన్నీ బాగా వేగాలండి. ఒకదాని తర్వాత ఒక్కోటి వేసుకుంటూ వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, కరి కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. కల్లుప్పు అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇవి సపరేట్ సపరేట్గా అయినా ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఒకేసారి అయినా వేసుకొని ఒకదాని తర్వాత ఒక్కోటి వేసుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరితే అలా వేసుకోండి. నేను పుదీనా ఆకులు శుభ్రపరుచుకున్న పుదీనా ఆకులు వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ పుదీనా ఆకులు తొందరగానే వేగిపోతాయండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ టైంలోనే ఈ పచ్చడి అనేది మనం చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పుదీనా పచ్చడి సాంబారుతో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాంబినేషన్ అనేది బాగుంటుంది. సాంబారు, ఈ పుదీనా పచ్చడి, రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా నాతో షేర్ షేర్ చేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూను ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. బాగా మగ్గిపోయాయి కదా.
ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలండి. మనకి మొత్తం వేగిపోయింది చూడండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారే లోపల ఒక మిక్సీ గిన్నె తీసుకొని నువ్వులు ఫస్ట్ నువ్వు నువ్వులు వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఒకేసారి వేసుకుంటే నువ్వులు అనేటివి మిక్స్ అవ్వవు అనమాట, అలానే ఉంటాయి. ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి నువ్వులు. ఇలా బరగ్గా మిక్సీ వేసుకొని ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న చల్లారి ఉంటుంది కదా, బాగా చల్లారాక అప్పుడు ఈ టమాటా ఆనియన్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. పుదీనా ఇవన్నీ వేసుకున్నాం కదా, లైట్గా రెండు పల్సెస్ ఇచ్చి అట్లా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నానండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను కొంచెం పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఎక్కువ మిక్సీ తిప్పకండి, కొంచెం బరగ్గా ఇట్లా పల్సెస్ ఇచ్చి ఇలా తిప్పుకోవాలి. ఈలోగా మనం పోపు పోపు వేసుకుందాం. ఒక చిన్న పెనం తీసుకొని పోపు గిన్నె వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసుకొని కలుపుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడాలండి ఇది పోపు. ఈ పోపు చట్నీలోకి వేసుకుందాం, పుదీనా పచ్చళ్ళకి. అంతేనండి, చాలా సులభంగా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నువ్వుల ప్లేస్లో పల్లీలైనా వేసుకొని చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. పుదీనా పచ్చడి చాలా విధాలుగా చేసుకోవచ్చు కదా, ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, బాగా నచ్చుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలో కలుపుకుందాం ఈ తాలింపు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.